ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు?
నేను ఆ, నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం సినిమాలంటే. లైక్ నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడే, it's like very early ఏజెస్లోనే నాకు అప్పట్లో యూట్యూబ్ కూడా ఉండేది కాదు. Basically I had a small my father got a small camera. అంటే సినిమా బండి it's like inspiration, నా లైఫ్ ఇన్స్పిరేషన్.
ఓకే.
లైక్ వాళ్ళ కెమెరా ఎలా దొరికింది ఆటోలో, నాకు మా ఫాదర్ కెమెరా ఇచ్చినప్పుడు we used to make films. So అప్పటి నుంచి సినిమా అంటే ఇంట్రెస్ట్ పెరిగింది నాకు బేసికల్లీ. ఆ కెమెరాతో ఏం చేయొచ్చు, what can I do. So మేము మా కజిన్స్ అందరూ కలిసి we used to do lot of films. అంటే జనరల్గా స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు క్రికెట్ ఆడుకునే వాళ్ళందరూ ఖాళీ దొరికితే, మేము ఏంటి సినిమాలు తీసేవాళ్ళం. Short short film every weekend వస్తే ఏదో కథ అనుకొని మేమే చేసుకునే వాళ్ళమే. సో మాకు ఎడిటింగ్ కూడా వచ్చేది కదా అప్పుడు. అంటే మాకు ఏం తెలియదు, కెమెరా ఉంటే అంటే ఆ- అప్పట్లో ఎలా ఉండేది అంటే కెమెరా ఇలా పెట్టి సినిమాటోగ్రఫీ ఒక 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 ఫీల్డ్ ఉంటుంది అలా ఏం తెలియదు. సో ఒకటి యాక్ట్ చేస్తే ఇంకోటి కెమెరా పట్టుకోవాలి, ఇంకోటి యాక్ట్ చేస్తే ఇంకోటి కెమెరా పట్టుకోవాలి, ఏదో చిన్న కథ రాసుకొని ఇంకా అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. So it was so very raw raw kind of film making. Editing కూడా కెమెరాలో చేసుకునే వాళ్ళని. సో స్లోగా slowly I got interest in films basically. దాని తర్వాత ప్రొఫెషనల్లీ వెస్లింగ్ వుడ్స్లో చదివాను.
ఏ ఎడ్యుకేషన్ ఏంటి?
గీతం university, engineering. Every every film maker engineering చేసే అన్ని వేరే పనులన్నీ చేయాలి.
engineering.
ఏదో బేసిక్ అంటే అంద అందరిలాగే నేను ఇంజనీరింగ్ చేశాను.
ఓకే.
సో యా, ఇంజనీరింగ్ చేశాక మళ్ళీ నచ్చిన ఫీల్డ్ పెట్టుకో, నచ్చిన ఫీల్డ్ ఎంచుకోవాలి.